సంగారెడ్డి జిల్లా అన్నారం నుంచి సంగారెడ్డి జిల్లా అన్నారంలో అగ్ని ప్రమాదం కలకలం రేపింది. గుబ్బా కోల్డ్ స్టోరేజ్ లో మంటలు ఎగిసిపడ్డాయి. దీనిపై సమాచారాన్ని అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుంది. ఆ మంటల్ని అదుపు చేయడానికి ప్రస్తుతం ఫైర్ టీం ప్రయత్నాలు చేస్తోంది. మొత్తం ఇరవై ఫైర్ ఇంజన్లు మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. వీటితో పాటుగా ఒక ప్రైవేట్ వాటర్ ట్యాంకర్ తో కూడా మంటల్ని ఆర్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆస్తి నష్టం భారీగా ఉన్నట్లు మనకి ఆ విజువల్స్ చూస్తేనే అర్థమవుతోంది. పూర్తిగా దగ్ధమైపోతున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. గుబ్బా కోల్డ్ స్టోరేజ్ అది మొత్తం అగ్నికి ఆహుతైపోతుంది. నిన్న రాత్రి నుంచి కూడా మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న కంప్రెషర్స్ వల్లే ఈ మంటలు చెలరేగాయని ప్రస్తుతం ఫైర్ సిబ్బంది ఆ మంటల్ని ఆర్పడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మనం చూస్తున్నాం సంగారెడ్డి జిల్లా అన్నారంలో జరిగిన అగ్ని ప్రమాద దృశ్యాలు. పూర్తిగా ఒక కోల్డ్ స్టోరేజ్ అగ్నిలో ఆహుతైపోతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. దీనిపై సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకున్నప్పటికీ కూడా అప్పటికే ఆ కోల్డ్ స్టోరేజ్ మొత్తం కూడా మంటలు వ్యాపించడంతో పూర్తిగా తగలబడిపోయింది. ప్రస్తుతం ఫైర్ సిబ్బంది ఆ ఘటనా స్థలంలోనే ఇంకా ఉంది. మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం ఇరవై ఫైర్ ఇంజన్లు ఈ ఘటన సంగతి తెలుసుకున్న వెంటనే అక్కడికి చేరుకున్నప్పటికీ కూడా మంటల్ని అదుపు చేయడం మాత్రం చాలా కష్టతరంగా మారింది. వీటితో పాటు ఒక ప్రైవేట్ వాటర్ ట్యాంకర్ తో కూడా మంటల్ని ఆర్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగినట్లు తెలుస్తోంది. నిన్న రాత్రి నుంచి మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా అవి ఇంకా అదుపులోకి రాలేదు. కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న కంప్రెషర్స్ వల్లే ఈ మంటలు ఎంత భారీ ఎత్తున ఎగిసిపడ్డాయని ఫైర్ సిబ్బంది చెబుతున్నారు. అన్నారంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ సిద్ధంగా ఉన్నారు.
కోల్డ్ స్టోరేజ్లో ప్రమాదం జరిగిన తర్వాత పదుల సంఖ్యలో ఇప్పటికే ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ పోలీస్ యంత్రాంగంతో పాటు అగ్నిమాపక శాఖ పూర్తిగా ఈ మంటల్ని ఆర్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక పక్క పదుల సంఖ్యలో ఫైర్ ఇంజన్లు లోపలికి వెళ్తున్నాయి. ఇప్పటికే ఇరవై ఫైర్ ఇంజన్ల వరకు లోపలికి వెళ్ళాయి. కానీ మంటలు ఏమాత్రం అదుపులో రాకపోవడంతో అధికారులు ప్రైవేట్ వాటర్ ట్యాంకర్ని కూడా ఉపయోగిస్తున్నారు. సుమారు రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఈ ప్రమాదం ప్రారంభమైంది. తర్వాత అంచెలంచెలుగా పూర్తిగా భవనాన్ని తన ఆహుతుల్లోకి తీసుకుందని కూడా అధికారులు అయితే చెప్పొస్తున్నారు. కంప్రెసర్స్ చాలా వేగంగా పేలుతున్నాయి. చాలా అత్యంత ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉంది కాబట్టి కిలోమీటర్ దూరమే స్థానికులతో పాటు అక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో వాళ్ళని కూడా ఆపేస్తున్నారు. ఏకంగా మీడియాని కూడా లోపలికి అనుమతించలేని పరిస్థితి. అధికారులు కూడా అత్యంత ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉంది, చాలా డేంజరస్, అక్కడ మంటలు వ్యాపిస్తున్నాయి కాబట్టి ఏమైనా జరగవచ్చు అనేసిగా ముందు జాగ్రత్తగా అన్ని వైపుల నుంచి అక్కడ ఉన్న సిబ్బందితో పాటు స్థానికులు కూడా అక్కడి నుంచి తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. రాత్రంతా పదుల సంఖ్యలో వాటర్ ఉపయోగించారు, మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. కానీ మంటలు ఏమాత్రం అదుపులో రావట్లేదు. గంటల తరబడి వాటర్ కొడుతున్నప్పుడు కూడా మంటలు ఏమాత్రం అదుపులో రావట్లేదు. ఒక పక్క కూరగాయలతో పాటు ఇతర కెమికల్స్ కూడా ఆ స్టోరేజ్లో ఉంచారనేది కూడా అధికారులు చెప్పుస్తున్న పరిస్థితి. మంటలు ఎలా జరిగాయి, ఎన్ని కోట్ల ఆస్తి నష్టం జరిగిందని కూడా మరి కాసేపట్లో అధికారికంగా అగ్నిమాపక శాఖ వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. Camera Yashwant, Noor Mohammed, TV nine.